ఈ రోడ్డు వచ్చి ఇందులో మా తమ్ముడి గారి పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు చదువుతున్నారండి.
ఇలా రండి పిల్ల.
ఈ స్కూల్కి ఎప్పటి నుంచో మంచి పేరు ఉంది. మా నాన్నగారు చిన్నప్పటి నుంచి, మా తాతల దగ్గర నుంచి కూడా ఉంది. అయితే ఏంటంటే మన మొన్న మూడు రోజుల కిందట బాగా వర్షాలు ఉన్నప్పుడు మా తమ్ముడి గారి పాప సైకిల్ మీద వస్తుంది. వచ్చి స్టాండ్ వేద్దాం కదా అని చెప్పేసి అనుకోబోదికి ఈ బురద నీటిలోనే ఇక్కడ ఆ జారి పడిపోయింది. బట్టలు పాడైపోయి ఇంటికి వచ్చి మార్చుకుని మళ్ళీ ప పదకొండు గంటలకు వచ్చింది. ఏంటమ్మా అంటే, పెద్దనాన్న ఇది ఆ స్కూల్ అంతా మునిగిపోయింది బాగానే, రోడ్ లేదు, దాని మీద పడిపోయాం అని చెప్పేసి అన్నారు. సరే అయితేనమ్మా అనేసి అన్నాం. కానీ ఈ రోజు ఏమైందంటే ఇంకొక అమ్మాయి పడిపోయిందంటండి. దానికోసం మన స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తాడు రాము సీన్ అని, ఆయన బ్లడ్ డొనేషన్ చేస్తాడు. తర్వాత ఎవరన్నా అనాథులు పేదలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి అన్నదానం అది చేస్తూ ఉంటారు, తగినంత సహాయం. అయితే తను నాకు ఫోన్ చేశాడు, తమ్ముడు నిన్న ఎప్పుడో మీ తమ్ముడు గారి పిల్ల కూడా పడిపోయిందని అన్నావు కదా, అధికారులు తర్వాత ఎప్పుడో చేస్తారు కాబట్టి తాత్కాలికంగా రోడ్డు వేస్తున్నాను, ఒకసారి రా నువ్వు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేద్దిగాని అన్నారు. ఇవాళ నాకు సంతోషం.